హాయ్ అండి, welcome to Suma school. మన మెన్సురేషన్ టాపిక్ నడుస్తుంది కదా, మెన్సురేషన్ నుంచి రోజుకొక ప్రాబ్లం అప్లోడ్ చేస్తున్నాను నేను. అందులో బేసిక్స్ కావాలని అడుగుతున్నారు. ఫస్ట్ చతురస్రం నుంచి స్టార్ట్ చేద్దాం. చతురస్రం నుంచి బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. అంటే చతురస్రం అంటే ఏంటి అనే కాంచెలు చూద్దాం. చతురస్రం ఇంగ్లీష్లో ఏమంటారు? స్క్వేర్. స్క్వేర్ అంటే ఏంటంటే నాలుగు శీర్షాలు, నాలుగు సమాన భుజాలు, నాలుగు లంబ కోణాలు. ఒకసారి చూద్దాం. శీర్షాలను గీద్దాం. అసలు ఫస్ట్ చతురస్రం గీద్దాం. నాలుగు శీర్షాలను కలుపుతూ నాలుగు భుజాలను గీస్తున్నాను నేను. నాలుగు సమాన భుజాలు. సమాన భుజాలు అంటే ఇది ఏ అయితే ఇది ఏ అవుతుంది, ఇది ఏ అవుతుంది, ఇది ఏ అవుతుంది అన్నమాట. నాలుగు సమాన భుజాలు కలిగిన ఒక క్లోజ్డ్ ఫిగర్, సంవృతాకారం, ఒక జ్యామితీయ సంవృతాకారాన్ని ఏమంటారంటే చతురస్రం అంటారు. నాలుగు ఈక్వల్ సైడ్స్ కలిగిన దాన్ని చతురస్రం అంటారు. చతురస్రంలో కోణాలను చూడండి. ఇక్కడ చూడండి యాంగిల్స్, ఎల్ షేప్ ఉంది అంటే చాలు అది 90 డిగ్రీస్ అన్నమాట. ఇక్కడ ఒక 90 డిగ్రీస్, ఇక్కడ కూడా ఒక ఎల్ షేప్ ఉంది, ఇక్కడ 90 డిగ్రీస్, ఇక్కడ ఒక ఎల్ షేప్ ఉంది, ఇది ఒక 90 డిగ్రీస్, ఇక్కడ ఒక ఎల్ షేప్ ఉంది, ఇది 90 డిగ్రీస్. అంటే సమాన లంబకోణాలు ఉంటాయన్నమాట. 90 డిగ్రీస్ కోణం ఉంది అంటే దాన్ని లంబకోణం అంటారు. మొత్తం ఇప్పుడు టోటల్ ఇందులో ఉన్న డిగ్రీస్ అన్ని ఎంత? 360 డిగ్రీస్. ఇక్కడ ఒక 90 డిగ్రీస్, 90 90 90, 9 4 36, 360 డిగ్రీస్. సమాన కోణాలు, సమాన భుజాలు కలిగిన ఒక క్లోజ్డ్ ఫిగర్. ఇందులో ఇంకేముంటాయి? కర్ణాలు ఉంటాయి. కర్ణాలు చూడండి, రెండు కర్ణాలు ఉంటాయి, ఒకదానికొకటి సమద్విఖండనం చేసుకుంటాయి. అంతే. ఇది బేసిక్ పాయింట్స్ చతురస్రం గురించి. ఇందులో ఇప్పుడు మనము ఇందులో ఏమేమి ఉంటాయి? వైశాల్యము, చుట్టుకొలత. ఫస్ట్ వైశాల్యం అంటే ఏంటి? వైశాల్యం అంటే ఏంటంటే ఇది ఉన్నది ఉన్నట్టు ఒక చాక్లెట్ అనుకుందాం. ఇది తీసుకుపోయి లేదా ఒక టైల్ అనుకోండి. టైల్స్ అనేది మన ఇండ్లలో వేసుకునే టైల్స్ అనేది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. దేనికి టైల్స్ అనేవి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. దేనికి? స్క్వేర్కి. మీరు వైశాల్యం అంటే ఏంటంటే ఆ టైల్ తీసుకుపోయి నేల మీద పెడితే అది ఎంత ప్లేస్ ఆక్యుపై చేస్తుంది అనేదాన్ని వైశాల్యము, ఏరియా అంటారు. అది ఎంత ఏరియా ఆక్యుపై చేస్తుంది అనేదాన్ని ఏరియా అంటాం. చుట్టుకొలత, పెరిమీటర్. పెరిమీటర్ అంటే ఏంటంటే చుట్టూ ఉన్న కొలతలు. అంటే ఒక దారం పట్టుకొని ఇట్లొకటి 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 అనేసి ఆ దారం పొడుగుత తీస్తే అది ఎంత వెడల్పు అంటే ఎంత కొలత ఉంటుందో దాన్ని చుట్టుకొలత అంటారు. అంటే A plus A plus A plus A చుట్టూ ఉన్న కొలతలు అన్నమాట. చుట్టూ ఉన్న కొలతలను ఏమంటారు? చుట్టుకొలత అంటారు. వైశాల్యము, చుట్టుకొలత. ఇప్పుడు వీటికి ఫార్ములాస్ చూద్దాం మనం. చతురస్ర వైశాల్యానికి ఫార్ములా ఏంటి అంటే భుజము ఇంటూ భుజము, అంటే ఏ ఇంటూ ఏ, భుజము స్క్వేర్, ఏ స్క్వేర్ అన్నమాట.
భుజము ఏ అనుకుంటే భుజము ఇంటూ భుజము అంటే A square, side into side, side square అనమాట. నెక్స్ట్ చుట్టుకొలత అంటే అన్నీ యాడ్ చేయాలి కదా, అంటే A plus A plus A plus A అంటే భుజము ప్లస్ భుజము ప్లస్ భుజము ప్లస్ భుజము. ఎన్ని భుజాలు అవుతున్నాయి? 4 భుజాలు. 4 భుజాలు కాబట్టి 4 ఇంటూ భుజము. అర్థమవుతుందా? భుజము ప్లస్ భుజము ప్లస్ భుజము ప్లస్ భుజము, 4 భుజాలు. 4 భుజాలను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసినా కూడా addition is equal to multiplication is equal to repeated addition కదా. అట్లా 4 ఇంటూ భుజం అనమాట. 4 భుజాలను ప్లస్ చేస్తున్నాం ఇప్పుడు మనం. That is equal to 4 into side అంటే 4a అన్నమాట. ఓకేనా? ఇది చుట్టుకొలత. ఇంకేం ఏముంది మనకు? మనం ఇంకొక టాపిక్ ఏం చూసాం? కర్ణము. కర్ణము అంటే ఏంటి? ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి ఇవి చూసాం కదా కర్ణం. కర్ణానికి కూడా ఫార్ములా ఉంది. కర్ణానికి ఫార్ములా ఏంటి? చతురస్ర కర్ణము is equal to formula ఏంటంటే a root 2. A root 2 అనేది ఫార్ములా. ఏ అంటే ఇందులో భుజము అనమాట. ఒక భుజము ఇచ్చి కర్ణం కనుక్కోమంటే ఏ రూట్ 2 వేసేసి కనుక్కోవాలన్నమాట. నెక్స్ట్ ఒక కర్ణం ఇచ్చి దాని వైశాల్యం అన్నాడు అనుకో, అంటే చతురస్రంలో కర్ణం పొడవిచ్చి చతురస్ర వైశాల్యం ఎంత అన్నాడు అనుకో, దానికి కూడా ఒక ఫార్ములా ఉంది, చూద్దాం. చతురస్ర కర్ణము డి అయినా వైశాల్యానికి ఫార్ములా ఏంటి అంటే హాఫ్ డి స్క్వేర్, అంటే డి స్క్వేర్ బై 2. చూడండి, half D square or D square by 2. ఇంతకు మించి ఫార్ములాస్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మనకు వైశాల్యము, చుట్టుకొలత, కర్ణము, కర్ణం ఇచ్చినప్పుడు వైశాల్యానికి కూడా ఫార్ములా చెప్పాను నేను. Thank you.